नमस्ते वेलकम टू तो टी टीवी न्यूज దాంతోపాటు కాంటాక్ట్ నెంబర్ ఉన్నాయి సో దాంతో మనకి అంటే ఎంత ఈజీగా వర్కౌట్ చేయగలం లేకపోతే జనరల్గా మీరు అన్నట్టు రికార్డు లేకపోతే మనం చేపట్టడం చాలా కష్టం ఏది ఏమైనా ఈ ఎనిమిది మర్డర్ కేసులు ఈ మధ్యకాలంలో అన్నిటికీ అంతేనా పిట్టల శివులీలని మన నష్టకు కూడా నందిగా మండలం రుద్రాలు ఈవిడ ముదా అయిన ఆంధ్రదేవదాసు అని కర్నూలు జిల్లా నివాసి ఇక్కడ తోటి మన కనహా శాంతివనం ఇక్కడ ఆ ప్లేస్ స్థితను అక్కడ కాలేజీ భూమి స్థాయిలో పండించుకున్న పరిచయం అవుతుంది ఆ పరిచయం కలట్రమైన అసలు ఏర్పడి తర్వాత సౌజన్యం సౌద్యం చేస్తారు ఈ లోపల అతను వివాహం చేసుకుని తనను బాగా అడుగుతూ ఉంటే తను ఉంటే ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో తను మాయ చెప్పి ట్వంటీ ఎయిత్ ఈ మంత్లో ఇరవై తారీఖు మార్నింగ్ ఎయిన్ ఓ క్లాక్కి మన సాధన కలిసి ఆ వీక్లీ తీసుకెళ్ళి మన లాడ్జీలో మేశ్వర్ లాడ్జీలో తీసుకెళ్ళి అక్కడ ఈడ పేరు ఇంటి పేరు మీద రూమ్ తీసుకుంటారు తీసుకొని ఆ రూమ్లో తీసుకెళ్ళి ఆ మాట మాట విరిగి అప్పుడే ఎక్కడన్నా చున్నుతోటి స్టాఫ్ తోటి తోటి మెడకు చుట్టి గట్టేలాగా చనిపోతుంది వెంటనే తాళం వేసుకొని అక్కడ నుంచి పాడుపోతుంది ఇతని చరిత్ర వెరిఫై చేస్తే మండలం జిల్లా ఇక్కడ గతంలో ఇట్లానే విడోస్ని సెలెక్ట్ చేసుకుంటారు కదా ఇంతముందు కూడా గోనెండూ థౌసండ్ ట్వంటీ వన్లో ఒక విడోను ఇట్లా సెలెక్ట్ చేసుకొని ఆవిడను వేరే వాళ్ళ సంబంధం ఉంది అనే అనుమానంతో ఆమెను తీసుకెళ్లి బండి మీద తీసుకెళ్ళి తగలబెట్టి చంపడం జరుగుతుంది ఆ బోనెల్లో ట్వంటీ వన్లో ఒక మర్డర్ కేసు అవుతుంది ఆ కేసులో అట్లానే తర్వాత ఇంకో కేసుకు కర్నూలు త్రీటర్లో కేసు నమోదు అవుతాయి అక్కడ కూడా ఒక అమ్మాయితో అక్కడ మనం పెట్టుకొని ఆడ తీసుకుని వెళ్ళిపోతాడు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ భర్త తెలుసుకొని మంచి అమ్మాయిని తీసుకొచ్చుకుంటే ఆ అమ్మాయిని అతని దగ్గర అని చెప్పేసి అతని మీద అటెంప్ట్ మాట చేయడం జరుగుతుంది ఆ కేసులో కూడా అతను డిమాండ్ అవుతాడు తర్వాత మీద రోడ్స్ ఓపెన్ చేస్తారు అది కానీ ఏమోందంటే ఇలా విడోస్ని సెలెక్ట్ చేసుకోవడం వాళ్ళతోటి అక్రమంగా ఉండడము అక్రమం పెట్టుకోవడం వాళ్ళు మాట వినకపోతే చంపడం వాళ్ళ దగ్గర ఉన్న యొక్క బంగారం తీసుకుని పోవడం అనేది జరుగుతుంది అదేవిధంగా ఈ లేడీని కూడా వాళ్ళ ట్వంటీ ఎయిత్ రోజు తీసుకొచ్చి మన దగ్గర సంగీత రాజకాలి ఇట్లా చంపడం జరుగుతుంది దీని మీద నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేస్తారు నందిగాం పోలీస్ స్టేషన్లో కూడా కాకపోతే అక్కడ మిస్సింగ్ కేసు అవుతుంది ఆ కేసు తర్వాత మనకు విచారణ తెలుస్తుంది ఈ కేసు నమోదు ఇక్కడ మిస్సింగ్ అయినట్టు అక్కడ అది తర్వాత వాళ్ళకి తెలుసుకుంటాం మొత్తం మీద వర్కౌట్ చేసి మన విజయ్ సిఐ గారు అట్లా బలరాం ఎస్ఐ గారు ఆ తర్వాత ఇక్కడ ఉన్న మా సిబ్బంది అందరు ఆఫీసులో కూడా కష్టపడి టచ్ ఒక త్రీ డేస్లో మొత్తం అందరు అందరు కర్ణాసర్ పీసీ నరేందర్ పీసీ రాజేష్ సాయి చంద్ర రవి రాఘవేందర్ వీళ్ళందరూ కూడా మన సిపి అవినాష్ కుమార్ సారు యొక్క స్పీ పర్య విషయంలో మన డీసీపీ రాజేష్ సారు రామ్ కుమార్ సార్ మరియు నా యొక్క గైడెన్స్లో ఈ స్కీమ్తో పట్టుకోవడం జరిగింది ఈ వృత్తిని పట్టుకొని వీటిని దగ్గర నుంచి మనము ఒక సెల్ ఫోన్ అట్లానే వీటి దగ్గర తీసుకున్న బంగారు విజయత కమ్మలు ఒక పట్టి పట్టా గొలుసులు అతని సెల్ ఫోన్లు స్వాగతం తర్వాత అతను ఒక కిషేకం స్వాధీనం చేసుకున్నాం ఆ నీరసలను కూడా అతనితో కొన్ని ఆనవాడు మనం జరిగినాయి అవన్నీ కూడా ఎక్కువగా పంపిస్తున్నాము ఈ ముద్దాయి చెప్పిన గీయస్థల పంచనామేరకు ఫోర్ పంచనామే మేరకు గ్రీరస్థలం ఆనవాళ్ళు మృతి పైన ఉన్న అన్నీ కూడా మనకు కంపేర్ చేయని కూడా అదే నేను గిరీష్కి కూడా ప్రాపర్ చేసి అతని ఖచ్చితంగా ఆ కమిషన్కి వెళ్ళాలని అదే రోజు ఇరవై తారీఖు నైన్ ఓ క్లాక్ తీసుకొని వస్తారు ఇరవై తారీఖు ట్వంటీ ఎయిత్ వరకు తీసుకొస్తారు ట్వంటీ అరౌండ్ టెన్ థర్టీలో కూడా అయిపోతుంది జస్ట్ వన్ అండ్ హాఫ్ అవర్ పోతా బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తారు ఇద్దరు బ్రీక్వాస్ట్ చేస్తారు చేసినప్పుడు టెన్ థర్టీ లోపల ఓ అండ్ హాఫ్ అవర్ డిస్కషన్లో ఆ టెన్ జంప్ చేసి తాళం వేసి వెళ్ళిపోతారు ఆ ట్వంటీ ఫస్ట్ రోజు లాడ్జ్ వాళ్ళు చూస్తే లాచ్ చేసి ఉంటాయి లాచ్ చేసిన తర్వాత ట్వంటీ సెకండ్ రోజు చూస్తే స్మెల్ వస్తారు స్మెల్ వస్తే మా ఆధార్ కార్డ్ చేస్తే మా కందివనం అడ్రస్ ఉంటుంది ఆ కందివనం అడ్రస్ ఉంటే కందివనం అడ్రస్ పే చేసుకుని తర్వాత నందిగామ వాళ్ళకి ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత ఐడెంటిఫై చేసి కంప్లైంట్ చేస్తారు ట్రైల్ షీట్ ఓపెన్ చేస్తారు షీట్ ఓపెన్ అవుతుంది వెరిఫై చేసుకోవాలి అనుకుంటా ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు వాడు కొద్దిగా ఆన్లైన్ లో చూస్తాడు